జనా సుఖినో భవంతు. శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయ ప్రాంగణం శివరాత్రి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు అసంఖ్యాకంగా వచ్చినటువంటి భక్తులు లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు మీ కుటుంబ సభ్యులకి మీ ఊరు వాళ్ళకి అంతా మంచి జరగాలని, శివ ఆశీర్వాదం ఉండాలని.
నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం స్థితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారవే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాఖ్యాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపానయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మాందూత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వ
గ్రామాలతో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన శివరూపం. స్వామివారిని అభిషేకించినటువంటి పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క భక్తులతో మళ్ళీ ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకం. భక్తుల్లో కళ్ళల్లో ఆనందం చూస్తుంటే ఎంత అద్భుతమో. ఈ శివరాత్రి వేడుకలు ఎంత కన్ను రమ్యంగా మా గ్రామంలో జరిగాయంటే వేడుక చూడడానికి వచ్చిన భక్తుల కళ్ళల్లో మరీ ఆనందం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న భక్తులకైతే మహదానందం, చూస్తున్న వాళ్ళకి నయనానందం. ఎన్ని ఆనందాల మధ్య ఈ కన్నుల పండగగా జరిగిన శివ శివస్మరణతో
స్వామివారి విందు భోజనం ప్రసాదం. ఇవేంటి బాబు, ఆ పూరీలు, వడలు, ఉప్మా, చట్నీలు రకరకాలతోనైతే భక్తులు చాలా ఎక్కువసేపు పూజా కార్యక్రమంలో ఉండడం వల్ల, ఉపవాసంతో ఉండడం వల్ల భక్తులకి మంచి తీవ్రమైన ఆకలి వచ్చింది. మరి విందు భోజనం అయితే అదిరిపోయే విందు భోజనంతో భక్తులైతే చాలా ఆనందంగా విందు భోజనం స్వీకరించారు. అద్భుతం.
ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్య ఓం హిరణ్యవేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధ్వన్వినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారు విక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే.
వారి రుద్రాభిషేకం రుద్రాభిషేకం తదుపరి జరిగే ముఖ్యమైనటువంటి కార్యక్రమం హోమం. హోమం చేయడం వల్ల ఊరికి, దేశానికి, ప్రపంచానికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
స్వామివారి శివరాత్రి వేడుకలు రుద్రాభిషేకం చాలా అద్భుతంగా కన్నుల పండగగా భక్తుల సమక్షంలో జరిగే ఈ వేడుకలు చాలా కన్నుల పండగగా జరిగాయి మా గ్రామంలో. చాలా అద్భుతం, మహా అద్భుతం, ఆనందంగా పూర్తయింది వేడుక.